పల్నాడు జిల్లా చిలకలూరిపేట శుక్రవారం చిలకలురిపేట పురపాలక కార్యాలయంలో ప్రతిపాటు పుల్లారావు సమీక్ష సమావేశం నిర్వహించారు మున్సిపల్ పట్టణ ప్రణాళిక శానిటరీ ఇంజనీరింగ్ విభాగాల అధికారులతో పలు అంశాలపై చర్చించి దిశానిర్దేశం చేశారు సచివాలయాల పరిధిలో అనేక సమస్యలు ఉన్నాయన్న ఎమ్మెల్యే ప్రతిపాటి వాటన్నిటిని కమిషనర్ తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు ప్రతి సమస్యకు పరిష్కారం చూపాల్సిన బాధ్యత సచివాలయ ఉద్యోగులపై ఉందన్నారు అందుకని నెలలో నాలుగు ఐదు సచివాలయాలను సందర్శిస్తానని అక్కడికి స్థానిక ప్రజలను పిలిచి అక్కడ సమస్యలు ఏమున్నాయి వాటిని పరిష్కారం చేయాల్సిన బాధ్యత స్థానిక సచివాలయ సిబ్బందిపైనే ఉంటుందన్నారు రహదారులను శుభ్రం చేయడంతో పాటు డంపింగ్ చేసే విషయంలో చంద్రబాబు ప్రభుత్వంలో మొదటి ప్రాధాన్యత ఉంటుందన్నారు శానిటేషన్ నిర్వహణలో ఫిర్యాదులు రావడానికి వీల్లేదన్నారు ప్రతి సచివాలయం పరిధిలో ఉదయం పది గంటల్లోగా డంపింగ్ కూడా పూర్తి చేయాలన్నారు పట్టణంలో ఎక్కడ చెత్తాచారం కనిపించినా చర్యలు తప్పవన్నారు సచివాలయం పరిధిలో అధికారులే బాధ్యత వహించాల్సింది ఉంటుందన్నారు మనకి జరగా విషయాలు జరిగే విషయాలు కూడా వీళ్ళు అందరిసినట్టుగా జరుగుతుంది సార్ మనకి టౌన్ ప్లాన్ సంబంధించి యాజ్ గారు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గైడ్ లైన్స్ పెట్టారు ఇన్స్ట్రేషన్ పెట్టారు అక్కడ పంపించడం జరుగుతుంది డైలీ ఇంకా ఎక్కువ పంపించాలి మనకి వెహికల్స్ లేకుండా చేస్తారు ఒక్కొక్కరికి రెండేసి సెక్రటరీస్ ఒక జరుగుతుంది అలాగే సామిటెస్ సెక్రటరీస్ సంబంధించి ఇరవై ఏడు ఉన్నారు సార్ ఇరవై తొమ్మిదికిని సార్ అదేవిధంగా యూనిటీ సెక్రటరీస్ అంటే ఇంజనీర్ అసిడెంట్ రోడ్లు అంటారు ఇక్కడ ఇమ్యూనిటీ సెక్రటరీస్ అంటారు సార్ మొత్తం ఇంజనీర్స్ సార్ వాళ్ళు నాలుగు సచివాలయంలో కొన్ని మాత్రమే పరిష్కారం చేయగలుగు కానీ ఇంకా పూర్తి స్థాయిలో స్పెషల్ డ్రైవ్ కావాలంటే పోలీసులు పెడతారు ముందు వార్డు పెట్టారు మెయిన్ బజార్లన్నీ ఒక స్పెషల్ డ్రైవ్ నాలుగు నెలల తర్వాత పెడతాం టోటల్ టౌన్ రౌండ్ అంతా పిల్లకి ఆల్వేస్ డబ్బులు ఉండాలి కంప్లైంట్ అనేది రావటానికి వేయలేదు వాళ్ళకి ఏం సపోర్ట్ నువ్వు ఇయకపోయినా నాకే డైరెక్ట్ ఫోన్ చేయండి